అమెరికాను కుదిపేస్తున్నటువంటి ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణంలో ఇప్పుడు మరొక విషయం ఏంటంటే బిల్ గేట్స్కి సుఖవ్యాధి వచ్చింది. అది కూడా రష్యన్ మహిళల్ని విపరీతంగా ఇష్టపడడం వల్ల ఈ వ్యాధి వచ్చినట్లుగా ఇప్పుడు అమెరికాలోనే ఒక పెద్ద వార్తా సంస్థ ప్రచురించింది. అలాగే మిగతా ఇంటర్నేషనల్ పత్రికలన్నీ కూడా దీన్ని ధృవీకరించాయి. అదేంటంటే 2013లో ఎప్స్టీన్కి ఈయన మెయిల్ పంపించాడట. ఈ రష్యన్ అమ్మాయిల వల్ల నాకు సుఖవ్యాధి వచ్చింది కాబట్టి నా భార్యకి ఈ విషయం తెలియకుండా ఉండడం కోసం యాంటీబయోటిక్స్ ఇవ్వు, ఆవిడకి తెలియకుండా ఆ యాంటీబయోటిక్స్ నా భార్యకి ఇస్తాను, ఒకవేళ ఆవిడకి గనక సుఖవ్యాధి వచ్చిందంటే నా మీద అనుమానం పడుతుంది కాబట్టి యాంటీబయోటిక్స్ ఇవ్వని మెయిల్లో పెట్టాడంట. ఎవరు? బిల్ గేట్స్ ఎప్స్టీన్కి పెట్టాడంట మెయిల్. అదే మెయిల్లో ఇంకొక విషయం, నాతో అప్పుడే ఆయన తెగదింపులు చేసుకున్నాడు, అప్పటి వరకు నాకు 6 సంవత్సరాలుగా మా ఇద్దరి మధ్య సంబంధాలు ఉండేవి నాకు బిల్ గేట్స్కి. అంటే 2007 చివరిలో ఎప్పుడో పరిచయం అయ్యాడంట. అప్పటి వరకు కూడా నాతో మంచిగా సంబంధాలు ఉండేవి. ఆ తర్వాత మా ఇద్దరి మధ్య సంబంధాలు తెగిపోయాయి. ఆ తర్వాత మా ఇద్దరి మధ్య సంబంధాలు తెగిపోయాయని అదే మెయిల్లో చెప్పినట్లుగా తెలుస్తోంది ఎప్స్టీన్. అయితే దీని గురించి ఇప్పుడు బిల్ గేట్స్ బృందం ఏమొచ్చేసి వ్యతిరేకిస్తుంది. అసలు అప్పట్లో బిల్ గేట్స్ ఎప్స్టీన్ని వదిలేశాడు కాబట్టే అతనితో స్నేహం చేయలేదని ఆ కోపంతో ఇలాంటి ఆరోపణలన్నీ చేశాడు ఎప్స్టీన్ అని చెప్తున్నారు. అసలు ఎప్స్టీన్ అనేవాడే లేడు, ఆయన చనిపోయాడు 2019లో. వీళ్ళందరూ కలిసి జైల్లో పెట్టి చంపేశారు. ఎప్పుడైతే ఈ దుర్మార్గాల గురించి వచ్చాయో, అంటే ఇందులో అమెరికాలో ఉన్నటువంటి రాజులు, ఉద్యోగస్తులు, పెద్ద పెద్ద బడాబాబులు, రాజకీయవేత్తలు, వ్యాపారవేత్తలు, అందులో ట్రంప్ ఉన్నాడు, బిల్ గేట్స్ ఉన్నాడు, ఇందులో ఎలాన్ మస్క్ కూడా సంబంధాలు ఉన్నట్లుగా ఇప్పుడు కొన్ని ఇవి వచ్చాయి, ఆడియో టేపులు అన్నీ వచ్చాయి. అయితే అందులో చాలాసార్లు ఎప్స్టీన్ని ఈ యొక్క ఎలాన్ మస్క్ తిరస్కరించాడంట. రా కలుద్దాం, కలువు ఒకసారి అని ఎన్నోసార్లు మెయిల్ చేశాడంట, ఫోన్లు చేశాడంట. అయినా సరే ఈ ఎలాన్ మస్క్ అయితే తిరస్కరించినట్లుగా తెలుస్తుంది. మరి ఏ క్షణమైనా వెళ్ళాడో ఏమో తెలియదు, కానీ మొత్తానికైతే అందరూ ఇందులో ఉన్నారు. ఇప్పుడు చార్లెస్ రాజు 3 తమ్ముడైనటువంటి ఆండ్రూ కూడా ఇందులో ఉన్నాడు. ఇప్పుడు ఆండ్రూని బయటికి పంపించేశాడు చార్లెస్ రాజు 3 ఈ బ్రిటన్లో. సో ఇలాంటి కుంభకోణం విషయంలో ఇప్పుడు అమెరికా ఒక ఊపు ఊపేస్తుంది. ముఖ్యంగా అమెరికా న్యాయస్థానం 30 లక్షల పేజీలను విడుదల చేసింది ఈ సెక్స్ కుంభకోణానికి సంబంధించి. అవి మొత్తం ఆన్లైన్లో పెట్టేసింది అమెరికా ప్రజలందరూ చదవాలన్న విధంగా. ఇలాంటివన్నింటిని దారి మళ్లించడానికి ట్రంప్ ఏమొచ్చేసి చిరాకు వచ్చినప్పుడు, కోపం వచ్చినప్పుడు, ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు, వీటి మీద జనాలు చదువుతున్నారని తెలిసినప్పుడు ఆ దేశం మీద ఈ దేశం మీద పడి ఏదో ఒక దాడి చేస్తూ ఉంటాడు. నికోలస్ మదురోని అరెస్ట్ చేయడం వెనక అనేక అమెరికా ప్రయోజనాలు ఉంటే ఉండొచ్చు గాక ఈ సెక్స్ కుంభకోణం కూడా ఉంది. దాని గురించి దారి మళ్లించడానికి ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు. అధికారం ఉంది కాబట్టి ఎలాగైనా చేస్తాడు. అధికారం పోయిన తర్వాత మళ్ళీ అతని గురించి మాట్లాడుకోవాలన్న విధంగా ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ఇన్ని దారుణాలు చేస్తున్నాడు అన్ని దేశాల మీద సుంకాలని అవని ఇవని. అంటే సెక్స్ కుంభకోణం గురించి మాట్లాడకూడదు. కానీ వీళ్ళు చేసినవి సెక్స్ మాత్రమే కాదు, సెక్స్ చేస్తే పెద్దగా ఇది కాదు. కానీ వీళ్ళు చేసినవి ఏంటంటే కన్యల్ని, అంటే అంతవరకు అంటే ఒరిజిన్గా ఉన్నటువంటి అమ్మాయిల్ని వీళ్ళు కొనుక్కునేవాళ్ళు. ఈ ఎప్స్టీన్ అనేవాడు స్కూల్ పిల్లలు కూడా 15, 16, 17 సంవత్సరాలు, 20 సంవత్సరాల లోపు, అంటే 15 నుంచి 20 సంవత్సరాల లోపు అమ్మాయిల్ని వీడు విపరీతంగా వీళ్ళకి కట్టబెట్టాడు, పండబెట్టాడు. ఇక మిగతా వాళ్ళు ఎవరైతే ఆర్టిస్టులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మామూలు పెద్దవాళ్ళు 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారిని కూడా రకరకాలుగా ఎవరు ఎలాంటి అమ్మాయిలు ఇష్టపడితే అలాంటి అమ్మాయిలు, కొంతమంది రష్యన్ని, కొంతమంది అమెరికన్స్ని, కొంతమందిని ఇంకొక ఏ ఏ దేశం అమ్మాయి ఇష్టపడితే ఆ దేశం అమ్మాయిల్ని వీడు తీసుకొచ్చి పెట్టేవాడు ఎప్స్టీన్. వీడికి ఒక దీవి ఉంది, సపరేట్గా విమానాలు ఉన్నాయి, సపరేట్గా ప్రైవేట్ ల్యాండ్స్ ఉన్నాయంటే ఎంతమంది ఎంత డబ్బు ఇచ్చి ఉంటారో చూడండి.